హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Satya. Welcome to my channel Saisri Telugu vlogs. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్య ఉండాలి. షూటింగ్ స్పాట్కి వచ్చేసామండి మనం. మొత్తం R X hundred last climax అంతా జరిగింది ఈ ప్లేసేనండి. అలాగే అల్లరి నరేష్ గారి మూవీస్లో కూడా చాలా మూవీస్లో మొత్తం మనం ఈ ఏరియానంతా చూడొచ్చు. కోనసీమ అందాలన్నీ చూసేద్దామా అండి? వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి.
ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాం.
జీడిపప్పు, బాదం పప్పు, బెల్లం పొడి వేశారండి.
బెల్లం పొడి, నెయ్యి. దీనికి మనకి నచ్చిన షేప్. ఇది పూతరేకులు.
పిస్తా.
చేసి మనకి ప్యాకింగ్ చేస్తారండి. ఆల్రెడీ బాక్సెస్ బాక్సెస్లో అయితే ప్యాకింగ్ చేసి పెట్టరు. అప్పటికప్పుడే మన కళ్ళ ముందే వాళ్ళు చుట్టి రేకులు చుట్టి మనకి ఇచ్చేస్తారండి. మేము పది బాక్సులు ఆర్డర్ చేసి ఎన్ని బాక్సులు ఉన్నా కూడా తక్కువేనండి. చాలా లైట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి ఆత్రేయపురం పూతరేకులు అన్నాయి.
ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ చెరుకు రసం అసలు ఎంత స్వీట్ ఉంటుందని అంటే మనకి దాంట్లో ఐస్ వేయరండి. ఓన్లీ మనకి చెరుకు గడల నుంచి ఏదైతే తీస్తారో అదే మనకి యాజ్ it is అట్లా ఇచ్చేస్తారండి. అలాగే మనకి గానుగాని ఉంటుంది, మొత్తం నువ్వుల నూనె కానీ అన్నీ ఆల్మోస్ట్ దొరుకుతాయండి. ఆల్మోస్ట్ ఏంటంటే మొత్తం మనకి ఇదంతా ఆర్గానిక్కే మొత్తం. అంటే ఏ ఎక్కువ ఎరువులు గట్టా ఏమీ వేయకుండా
ఇది ఆర్గానిక్ అరటి పళ్ళు.
ఏవి?
పండించింది.
అంటే ఆర్గానిక్ మందులు వేయకుండా పెంచిన అరటి పళ్ళు, అరటి కాయలు, కూరగాయలు,
ఆర్గానికా? ఓకే. అరటికాయలు. అదేంటి సింధు?
ఆర్గానిక్ ఆర్గానిక్ బెల్లం, చెరుకు బెల్లమేనండి.
ఓకే.
చెరుకు అరికెలు,
ఏంటది?
అరి అరికెలు ఇవి ఇప్పుడు కొర్రల టైపు,
అంటే?
కొర్ల అది.
ఒక టైపు కొర్రల టైపు అరికెలు అనేది ఒక రకం.
కొర్రలా?
ఇది అండు అండ్రు కొర్రలు,
ఏం పౌడరు?
అండ్రు అండ్రు కొర్రలు.
అండ్రు కొర్రలా? ఓకే.
ఇవన్నీ మందులు వేయకుండా ఆర్గానిక్ గా పెంచి బెల్లం ఇదేనా సబ్జా గింజలు అంట వేస్తారా మామూలుది.
బెల్లం పౌడర్ అన్నీ ఆర్గానికే.
ఇవన్నీ ఆర్గానిక్ అన్నమాట. వాళ్ళు రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ చెరుకు తెచ్చి మనకి ఇలా చేస్తారు.
ఏ దిగలేదా? పడుకుందా?
ఇది సామేలు వస్తుందా?
హ్మ్.
ఇది ఊదల బియ్యం. ఇవన్నీ ఇక్కడ లైన్గా పెడతాను, తీస్తారు.
హ్మ్. ఇప్పుడు ఈ బియ్యము అంటే మామూలు నార్మల్‌గా వండుతారండి? లేకపోతే ఏమన్నా
అంటే ఈవేళ నానబెట్టాలి, సాయంకాలం నానబెట్టుకోవాలండి ఒక గ్లాసు, మర్నాడు పొద్దున వండుకోవాలండి.
ముందు రోజు నైట్ నా
ముందు రోజు నైట్ నాన
నైట్ నానబెట్టుకుని సాయంకాలం మధ్యాహ్నం వండుకోవాలండి.
ఆహా! మినిమమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ నానాలి.
అంటే కనీసం లేదా ఒక ఏడెనిమిది గంటలు అన్నా ఉండాలి నానండి.
ఆహా!
ఇలా కిందకి వండుతారనమాట.
అంటే చెరుకు రసంలో ఇంకేమి స్వీట్ ఎయలేదా
సొంతంగా వ్యవసాయం చేస్తారు.
ఇంకేం స్వీట్ వేరు, స్వీట్ వేరు,
సింధు?
స్వీటే డైరెక్ట్ లైవ్
ఐస్ కూడా వేరు.
ఓకే.
ఓన్లీ డైరెక్ట్ గా రసంలో నిమ్మకాయ పిండి.
డైరెక్ట్. అంత తియ్యగా ఉంది కదా!
అంత తీయగా ఉంది,
అసలా?
మామూలుగా లేదండి.
చాలా తీయగా.
అయ్యి బాబాయ్,
చాలా తియ్యగా ఉందండి. ఆ!
స్వీట్లు అయ్యటం
అసలు కృష్ణ గారు ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఆగి తాకుండా వెళ్ళరు. మేము వెళ్ళేటప్పుడు అక్కడ ఆగుతాము.
ఆహా!
అది వీళ్ళదే షాప్.
అదే.
హాయిగా ఉందంటే అమ్మా.
చెరుకు పానకం
చెరుకు రసం నుంచి
చెరుకు పానకం.
పానకం చెరుకు గారెలు, ఇడ్లీ, మన
ఓ ఇదేనా రామమ్మ తెచ్చినాడు.
ఆహాహా!
దిబ్బరొట్లు ఉంటాయి.
దిబ్బ రొట్టెల్లో వేసుకునే పానకం.
రైట్ రైట్, అదేనే అప్పుడు.
మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళలో పెడుతున్నారు కదా దిబ్బరొట్టెలు.
ఆ, తీసుకోండి.
ఓకే, నూనెకండి.
ఇవ్వండి వెర్రి నువ్వులు. వెర్రి నువ్వులు నువ్వులంటే ఇవ్వండి. వెర్రి నువ్వులు అంటే అది దేవుడికి కదండి.
ఓకే, ఇది దేవుడికండి.
అది మూడు చెంచాలు తాగితే మైండ్ అప్సెట్ అప్సెట్ అయిన వాళ్ళకి మైండ్ బాగుపడతాం, ఫిట్స్ ఉన్న వాళ్ళకి ఫిట్స్ తగ్గుతాం, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాం, ఏమి జరుగుతుంది.
ఉమ్.
అండి ఈరోజు వీడియో. మరొక వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. Like, share, don't forget subscribe. Please subscribe చేసిన వెంటనే బెల్ బటన్ అన్నది క్లిక్ చేయండి. ఆల్ అన్న నోటిఫికేషన్ మీద క్లిక్ ఆన్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వచ్చేస్తుందండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs.